Praise the Lord. దేవుడికి మహిమ కలుగునుగాక. ఈరోజు వాగ్దానం ద్వితీయోపదేశకాండం 14వ అధ్యాయము 2వ వచనం. యెహోవా భూమి మీదనున్న సమస్త జనులలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను. నిజంగా ఆయన ఎంత ప్రేమ కలిగిన దేవుడు అంటే, నువ్వు గర్భములో రూపించబడక మునుపే నిన్ను ఎరిగి ఉన్నాడు, నిన్ను ప్రతిష్ఠించుకున్నాడు, నిన్ను కోరుకున్నాడు. ఈరోజు నా పట్ల దేవుడు ఉద్దేశం ఏంటి అని నువ్వు అనుకుంటున్నావా? నా జీవితంలో అసలు నేనేం చెయ్యాలి, నా పట్ల దేవుని ఉద్దేశం ఏంటి నువ్వు అనుకున్నట్లయితే ప్రభు చెప్తున్న మాట ఏంటి తెలుసా? నువ్వు గర్భములో ఉన్నప్పుడే నేను నిన్ను నిర్మించుకున్నాను, ఏర్పరచుకున్నాను, ప్రతిష్ఠించుకున్నాను. ఈరోజు నువ్వు ఏ పరిస్థితులున్నా ఎదుగో భూదిగంతముల నుంచి నిన్ను ఆయన పిలుచుకున్నాడు. ఈరోజు ఆయన కొరకు నువ్వు రేపబడుతావా? ఆయన కోసం నువ్వు నిలబడుతావా? ఈరోజు సాహసమైన కార్యాలు నీ జీవితం ద్వారా జరిగించాలనుకుంటున్నాడు. నేను వాడుకోవాలనుకుంటున్నాను. బలహీనురాలు కాదు, బలహీనుడో కాదు. నా దేవుడి చేతిలో ఒక గొప్ప సాధనముగా నువ్వు వాడబడబోతున్నావు. ఓ అభిషేకం చేత నువ్వు నింపబడబోతున్నావు. తన కృప నీ జీవితంలో వెల్లడింపజేసి అనేకులకు సాక్షిగా దేవుని నిలబెట్టబోతున్నాడు. ఆమేన్. Bless you. దేవుని నిన్ను దీవించి ఆశీర్వదించి.